జగన్ గారు పదే పదే చెప్తున్నారు.
అన్నము ఆకలితో ఉన్నవాడికి
బాపూజీ గారి నుంచి చదువుతుంటే నాకు జగన్
హాయ్. తిరుమల లడ్డు వివాదం రోజు రోజుకి ముదురుతోంది. దీనికి సంబంధించి ఒకవైపు అధికార పక్షం, మరోవైపు ప్రతిపక్షం తీవ్ర విమర్శలు చేసుకుంటూనే ఉన్నాయి. గత 5 ఏళ్లలో తిరుమల లడ్డూని, అంటే ఎంతో ప్రాశస్త్యం ఉన్న ఈ తిరుమల లడ్డూని భ్రష్టు పట్టించారని, దీని ద్వారా తిరుమల ప్రతిష్టని దెబ్బతీశారని చెప్పేసి అధికార ప్రభుత్వం వాదిస్తుంటే, మరోవైపు ప్రతిపక్షం కూడా అలాంటిది ఏమీ జరగలేదని చెప్పేసి, అంటే ఏదైతే ఈ నెయ్యి ఎక్కడి నుంచి అయితే టెండర్లు ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్లు పిలుస్తారు, దాని ద్వారానే తిరుమల లడ్డూకి నెయ్యి సరఫరా ఉంటుందని, అవి కూడా ల్యాబ్లో టెస్ట్ పాస్ అయిన తర్వాత మాత్రమే ఈ నెయ్యి అనేది లడ్డూలకు ఉపయోగించడం జరుగుతుందని ప్రతిపక్షం బలంగా వాదిస్తున్న వాదన. ఈ నేపథ్యంలోనే తన పార్టీకి సంబంధించి కార్యకర్తలకు కావచ్చు, నాయకులకు కావచ్చు, ఒక బలమైన బూస్టప్, అంటే పార్టీ ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పడానికి జగన్ ఒక కీలక డెసిషన్ తీసుకున్నారు. అదే ప్రధాని మోడీకి బహిరంగంగా లేఖ రాశారు. ఈ తిరుమల లడ్డూకి సంబంధించి అసలు ఎలాంటి తప్పు జరగలేదని గత 5 ఏళ్లలో, కావాలంటే సిబిఐ విచారణను ఎదుర్కోవడానికైనా కూడా సిద్ధం అని చెప్పి ఆయన చెప్పారు. సో ఇప్పటికిప్పుడు బీజేపీకి లెటర్ రాయడానికి, ప్రధాని మోడీకి లెటర్ రాయడానికి సంబంధించి ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు? ఇప్పటికే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేయాలనుకుంటుంది, అలాగే విజిలెన్స్ ఎంక్వైరీ మరోవైపు జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రధాని మోడీకి ఎందుకు లేఖ రాశారు, అసలు ఈ ఇష్యూ నుంచి ఎలా బయటపడాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి చాలా ఆసక్తికర చర్చ నడుస్తోంది. అదేంటంటే ప్రధాని మోడీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న One Nation One Election bill coming up parliament శీతాకాల సమావేశాల్లో ఈ బిల్ని పాస్ చేయించాలని బీజేపీ గట్టి ప్రయత్నాల్లోనే ఉంది. ఈ నేపథ్యంలోనే రాజ్యసభలో సంఖ్యాబలం ఉన్న వైసీపీ అవసరం బీజేపీకి ఎలాగైనా ఉంటుంది కాబట్టి బీజేపీని అడ్డం పెట్టుకొని ఈ ఇష్యూ నుంచి బయటపడాలనేది జగన్ మాస్టర్ ప్లాన్ గా చెప్పుకుంటున్నారనమాట. అంటే ఇప్పటికిప్పుడు, అంటే మోడీకి లేఖ రాసినా కూడా ఈ ఇష్యూ ఇప్పటికిప్పుడు సద్దుమణిగే పరిస్థితి అయితే కనిపించడం లేదు. దీనికి సంబంధించి సుదీర్ఘ విచారణ, అసలు తప్పు ఎక్కడ జరిగింది, ఎలా మొదలైంది, దీనికి బాధ్యత ఎవరు తీసుకోవాలి, ఒకవైపు మాజీ చైర్మన్ గా చేసిన వైవి సుబ్బారెడ్డి పూర్తి బాధ్యత తీసుకోవాలా, లేకపోతే ఇందులో గత 5 ఏళ్లు పనిచేసిన రాష్ట్ర ప్రభుత్వాల జోక్యం ఎంత ఉంది దీనిలో, అసలు ఎవరెవరు దీనికి ఆద్యులు, ఎవరెవరు నిందితులు, ఈ విషయాలన్నీ తేల్చే క్రమంలో చాలా టైం ప్రొసీజర్ పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇది కేంద్రానికి సరెండర్ చేస్తే ఈ ఇష్యూని ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని సంకట స్థితిలో పెట్టొచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచనగా స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే కేంద్రం అధీనంలో ఒక విచారణ కోరినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు చేసే విచారణ మీద మాకు నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు విచారణ చేపట్టేంత వరకు కూడా ఆగాలని చెప్పే ఆ అధికారం ఉంటుంది. దాన్ని స్ట్రాంగ్ గా వాదించే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఒకవేళ జగన్ ఇప్పుడు మోడీకి లేఖ రాసినప్పటికీ కూడాను ఇప్పటికిప్పుడు యాక్షన్ ప్లాన్ అనేది కూడా ఉండబోదు అనేది ఉంటుంది. అంటే అఫ్ కోర్స్ రాష్ట్ర ప్రభుత్వంలో బీజేపీ అలయన్స్ అయినప్పటికీ కూడాను వాళ్ళకి వన్ నేషన్ ఈ వన్ ఎలక్షన్ కి సంబంధించిన బిల్లు పాస్ కావడమే మరోవైపు ప్రధాన అంశంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ ఇటు లోక్సభలో కావచ్చు, అటు రాజ్యసభలో కావచ్చు తన ప్రాతినిధ్యం పెంచుకుంది. అలాగే ఈ బిల్ పాస్ కావాలంటే మోడీకి సంఖ్యాబలం గట్టిగానే ఉండాలి. లోక్సభలో అది సాధించినప్పటికీ కూడా రాజ్యసభలో దీనికి సంబంధించి వైసీపీకి కొంత మెజారిటీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ పార్టీ సహకారం తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అఫ్ కోర్స్ ఆ బిల్లుకి ఇప్పటికే చాలా బిల్లులకి మద్దతు ఇచ్చిన వైసీపీ పార్టీ ఈ బిల్లుకు కూడా మద్దతు ఇస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఆ బిల్ పాస్ అయ్యేంత వరకు కూడా దీనికి సంబంధించి సెంట్రల్ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా తీసుకోకుండా ఉంటుంది అనేది మరొక ఆలోచన. సో వీటన్నింటినీ పెట్టుకొని బీజేపీని ఎరవేసి ఈ ఇష్యూని రాష్ట్ర ప్రభుత్వం హ్యాండిల్ చేయకుండా ఉండేందుకు జగన్ తనదైన స్టైల్లో ఒక వ్యూహాన్ని గట్టిగానే వదిలారని అనుకుంటున్నారు. సో దీనికి సంబంధించి అసలు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉంటే ఆ ఎంక్వైరీ వెంటనే స్టార్ట్ చేస్తుందా, లేదు కొంచెం డిలే అయ్యే పరిస్థితి ఉందా, ఇది వైఎస్ఆర్సీపీకి ఏ విధంగా కలిసి వస్తుంది అనేది కూడా వెయిట్ చేయాలి మరి.